అనుగ్రహ అధికారము 4. పొట్ట కొరకయ్యి కొందరు పట్టుమీ బోధయనుచు బలిమిన దెలిపి నట్టుల నీ వెరగింపకు ఒట్టు సుమీ ఇది నీకు వలదు కూల్చితూకు అపహస్యమై నిలదు తుచ్చునకు. పట్టి పాముకు పాలు పడబోయగనే విషము పట్టి పాముకు పాలు పడబోయేగనే విషము లెట్టు వెడచును విడువ దట్టులెరగియు తెలుపు. పట్టభద్రం నైన బోధను పట్టుమని బలిమినను సంగుట పట్టుగొలుసులు కోతి కాళ్లకు బెట్ట సొంపుగా నుంచినట్లు వలదు కూల్చితూకు అపహాస్యమే నిలదు తుచ్చు నాకు.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచిత శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో అనుగ్రహ అధికారంలో 4వ కందార్థం. శిష్య, ఇంకా కొందరి విషయం చెప్తాను నాయన. ఎలా ఉంటారంటే, వారికి గురువు ఇచ్చినటువంటి బోధాధికారం ఏదైతే ఉన్నదో దానితో బ్రతికే వాళ్ళు కొందరు ఉంటారు. వారు ఇంకా వేరేటువంటి వ్యాపకం ఉండదు వారికి. వారి జీవనానికి వారి గురుదేవులు అందజేసినటువంటి కరుణతో అందజేసినటువంటి బోధాధికార పత్రమే వారికి అదే బ్రతికిస్తుంది అనేటువంటి లజ్జాకరమైనటువంటి జీవితాన్ని వెళ్ళబుస్తూ ఉంటారయ్యా. ఎలాంటి వాళ్ళు పొట్ట కొరకై కొందరు పట్టుమి బోధ ఎనుచు బలిమిన జలిపి నట్టుల నీవెరిగింపకు. కొంతమంది ఉదర పోషణార్థం పరాన్న జీవులు శిష్య, స్వయంగా వారు ఏది సంపాదించి తనను కానీ తనను నమ్మినటువంటి కుటుంబాన్ని కానీ పోషింప నేరక పొట్ట కోసం శిష్యుల మీద ఆధారపడుతూ ఉంటారు నాయన, కట్టుకథలు చెప్తూ. వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఎవరైనా వారి దగ్గరికి పొరపాటున గురువుగారు అని పలకరిస్తే చాలు, నేను మీకు ఉపదేశం ఇస్తాను, నేను మీకు కారణం ఇస్తాను, నేను మీకు ఉన్నదాన్ని ఉన్నట్లుగా తెలియజేస్తాను, నేను మీకు మంత్రాన్ని ఉపదేశిస్తాను, ఇది పట్టుకోండి అని ఏదో అమ్ముడు కానటువంటి వస్తువును ఎంతకో ఒకంతకో తెగ నమ్మినట్లుగా పొట్ట కోసం ఏమి ఎందుకు చేయాలి అలా? బలిమినా బలవంతంగా చేస్తారు శిష్య. వారు దీనికి అర్హులా, ఆసక్తి గలవారా, శ్రద్ధ గలవారా అనేటువంటిది పరిశీలించరు. కావాల్సింది వారి పొట్ట నింపుకోవాలి, వారి జేబు నిండాలి. అందుకోసమే తిరుగుతూ ఉంటారు లోకం మీద. మేమేదో పెద్ద జ్ఞాన సంపన్నులమైనట్లుగా, మేమే ఈ బోధకు సర్వము అయినట్లుగా, సర్వజ్ఞులమైనట్లుగా, బోధ మాకు తప్ప ఎవరికీ తెలియదనేటువంటి డాంబికాలు చెప్తూ ఉంటారు చాలామంది. చెయ్యి అసలు వారి జోలే ఎత్తకు. బలిమిన దెలపి నటుల నీ వెరిగింపకు, అలా నీవు చేయకు నాయన. అలాంటి భావనే నీ దరికి రానివ్వకు. మన పెద్దలు పూర్వాచార్యులైనటువంటి శివరామ దీక్షిత సాంప్రదాయకులు ఎవరూ అలా చేయలేదు నాయన. తన్ను ఆశ్రయించినటువంటి వారిని, బోధ పట్ల ఆసక్తి కలిగినటువంటి వారిని, సుజనులైనటువంటి వారికి బోధ చెప్పారే కానీ బలవంతంగా ఎవరూ బోధ చేయలేదు నాయన. ఒట్టు సుమి ఇది నీకు వలదు కుచ్చితుకు అపహాస్యమై నిలదు తుచ్చునకు. తుచ్చులైనటువంటి వారికి, తుచ్చబుద్ధి కలిగినటువంటి వారికి, కుచ్చితులైనటువంటి దుష్టులకు, కుజనులకు ఏనాడు కూడా ఇది అపహాస్యమైపోతుంది. ఒట్టు సుమి శిష్యా, ఒట్టేసి మరీ చెప్తున్నాను, మద్గురుదేవుని ఆనతో చెప్తున్నాను, అలాంటి బలిమితో మాత్రం ఎవరికి బోధ చెప్పకు నాయన. కుచ్చితునకు అసలివ్వకు. దుష్టులైనటువంటి వారికి నీవు బలవంతంగా ఇచ్చినా కానీ అది అపహాస్యం అవుతుంది, హేళన అవుతుంది శిష్య. వారు తెలుసుకోరు సరిగదా, మిగిలినటువంటి వారికి అది ఏమీ లేదు అని చెప్పి బోధను భ్రష్టు పట్టిస్తారు నాయన వారు. వారిని చూసి మిగిలినటువంటి వారు కూడా ఎవరు అసలు వీళ్ళ గురువు ఎవరని ఆ పేరు నీకు వస్తుంది, నాకు వస్తుంది శిష్య. కాబట్టి అలాంటి అపహాస్యపు పనులు వచ్చేటట్లుగా బలవంతంగా ఎవరికి ఈ బోధ చెప్పకు శిష్య. పట్టి పాముకు పాలు పడబోయగనే విషము లిట్టు విడుచును విడువా దట్టులెరిగియు తెలుపు. పట్టి పాముకు పాలు పడబోయగనే విషము లిట్టు విడుచును విడువా దట్టు లెరిగియు తెలుపు. పాము నాయన, దుష్టులైనటువంటి వారు కొంతమంది పాముతో పోలుస్తున్నారు నిజానంద పోలోజు వేరే ఆచార్యులు. దానికి ఎంతో ప్రేమతో నువ్వు పట్టుకొని పాలు పోసావనుకో, అది విషంగా అక్కడ మారుతుందా? అలా కలులైనటువంటి వారికి నిలువెల్లా విషమే ఉంటుంది శిష్య. వారిలో ఆ భ్రాంతి అనే విషం ఉంటుంది నాయన, అది విడదు.
నిన్ను ఆశ్రయించి సుజనుడై చెప్పాను కదా నేను గతంలో, అలాంటి వారికి సద్విచారులైనటువంటి వారు దీనికి అర్హులు. సూచన చేయగానే తెలుసుకునేవారు అర్హులు. వారు స్త్రీలైనా కావచ్చు, పురుషులైనా కావచ్చు, వారు ధనవంతులైనా కావచ్చు, నిరుపేదలైనా కావచ్చు. సద్విచారులై సుజనులైనటువంటి వారికి చెప్పు. పాముకు పాలు పోస్తే అది విషాన్ని విడువదు నాయన. కాబట్టి అలా ఎరిగి తెలుపు. పట్టభద్రంనైన బోధను పట్టుమని బలమినాను సంగుట, పట్టభద్రంనైన బోధను పట్టుమని బలిమినను సంగుట, పటగొలుసులు కోతి కాళ్లకు బెట్టి సొంపుగా నుంచినట్లు. ఎలాంటిదంటే ఇంకా మంచి మాట చెప్తున్నారు గురుదేవులు. ఇది భద్రమైనటువంటిది, గోప్యమైనటువంటిది పట్టుకునేదానికి. చాలామంది మీ గురువుగారు పరిపూర్ణాన్ని చూపారా, మీ గురువుగారు ఎరుకుని తీసేశారా, ఎట్టుంటాయంటే ఆ మాటలు వింటూ ఉంటే కర్ణ కఠోరంగా ఉంటాయి. ఏం బోధ ఇది? భద్రమైనటువంటిది, అతి గోప్యమైనటువంటిది, మరుగైనటువంటిది బోధ, గురు శిష్యుల నడుమ కుదిరేటువంటిది నాయన ఇది. పట్టుమని బలిమిన సంగుట, ఇది దీన్ని తీసుకోండి, ఇది నేను మీకు ఉపదేశం ఇస్తాను, నన్ను గురువుని చేశారు అని చాలామంది తిరుగుతూ ఉంటారు లోకం మీద. వారు వెక్కని వేదికలు ఉండవు. అబ్బా అమోఘంగా చెప్తూ ఉంటారు. ఎంత ఎంత చక్కగా చెప్తున్నారు, సాక్షాత్ కృష్ణప్రభులు చెప్పినట్టు చెప్తున్నారు అనేటువంటి భావన. అది తప్ప ఏమీ తెలియదు. కంటత లోన అచల లక్షణం లేదు, వాక్కులో మాత్రం అచల లక్షణాన్ని వినసొంపుగా పలక నేర్చుకుంటారు. అలాంటి వారికి బోధన పట్టుమని బలిమితో ఇవ్వటం, బలవంతంతో ఇవ్వటం ఎలాంటిదంటే, పట్ట గొలుసులు, మంచి గొలుసులు, ఆ వెండితో చేసినటువంటి గొలుసుల్ని కోతి కాళ్ళకు పెట్టి వాటిని చూస్తూ ఉన్నామనుకో, ఎంత బాగో ఎంతసేపు ఉంచుకుంటుంది అది, పెరిగాడ బారేస్తుంది. దాని లక్షణం అది, అది వానరం అది, దానికి పట్టీలు అవసరమా? అలా ఉంటుంది. భ్రాంతితో మమేకమైనటువంటి వాడికి భ్రాంతి రహితమైనటువంటి బోధ తెలియజేస్తే అది వాడికి ఎలా ఎక్కుతుంది? అది కుదరదు నాయన. కాబట్టి అలాంటి వారికి ఏనాడు కూడా తెలియజేయవద్దని చక్కగా తెలియజేశారు. తర్వాత అర్థం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవ్.